Hi, hello, welcome to my channel. ఈరోజు నేను మీకోసం ఒక మంచి వీడియో తీసుకొని వస్తున్నాను, ఒకసారి చూసే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో జామ చెట్టు అండి. ఎన్ని పండ్లు వస్తాయంటే ప్రతిసారి చాలా అంటే చాలా పండ్లు వస్తాయి. సో మా దగ్గరనే కాదు, మేమే కాదు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా తెంపుకొని వెళ్తారనమాట. సో మీకు కూడా జామకాయలు ఇష్టమా? ఉప్పు కారం వేసుకొని తింటే ఏమన్నా ఉంటుంది కదా. సో చూసేదమ్మా జాంపళ్ళు ఎన్ని కాసాయో కాత ఈసారి. మీలో ఎంతమందికి ఇష్టం జామ పళ్ళలో ఉప్పు కారం వేసుకొని తినడం? సూపర్ ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. Subscribe my YouTube channel. Please. Thank you so much.